హాయ్ ఫ్రెండ్స్, చూడండి పార్నపల్లి పార్నపల్లి డ్యామ్ ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ చేసినారు.
బోట్ ఉంది కదా.
రాజశేఖర్ రెడ్డి చూడండి, చాలా ప్రశాంతంగా కూల్గా క్లైమేట్ చాలా బాగుంది.
బాబా అది పోయి చూద్దాం బొత్తుంది మమ్మ.
ముందర పోంటారా మీరు? ముందర పోండి, పాండి ముందరకు పో. హాయ్ చెప్పండి.
హాయ్.
చూడండి చాలా బాగుంది.
బటర్ఫ్లై
బటర్ఫ్లై.
చిలక బటర్ఫ్లై ఫోటో తీయ బిరుకని పోతున్నది.
చూడండి బటర్ఫ్లై ఎంత బాగుందో.
బాగుంది కదా, ఎంత బాగుందో, ఎంత బాగుందో. సరుకు అది తింటాను. అదో పడవ గడపత్తా నాకు.
పార్నపల్లి డ్యామ్.
పడవ మామ, నా పడవ గడపతుంది. ఇక్కడ ఏందో ఇక్కడ తిరిగి వస్తున్నది.
లే ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
అదో బాల్స్ బాల్స్ మామ, బాల్స్ కూడా ఉన్నాయి. బాల్స్ కూడా ఉన్నాయి ఆడ. బాల్స్ బాల్స్ అదే పడవ పడవ పడవ. కింద పడేస్తాడు ఇది.
మనం పదాం పండి దాంట్లో రాండి పదాం.
నాకు భయం అవుతుంది స్వామి.
ఏం భయం? ఎంతో
మామ
పదాం పండి
ఈ అంటావు నువ్వు.
పండి పండి.
ఓ చిన్న పోతున్నాడు. నేను అదో ఎందుకు చెప్తాను.
ఎంత నీ టికెట్?
టికెటా? టికెట్ టికెట్ లేవు.
పారి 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 బిరి బిరి పారి.
బిలో ఉండి మళ్ళా పోతుంది పడవ. ఏమైంది ఏమైంది బోట్కి?
పోతుంది నాకు పడవ పోవాలి.
పడవలో పోదామా?
అందరూ
మామ.
ఆ, పెట్టుకో. ఆ, ఇక్కడ చూసుకుంటూ పెట్టు. ఆ, ఇక్కడ చూడు బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అను.
అయిపోయింది.
బాగుండారా?
బాగున్నావా?
అంతా సబ్స్క్రైబ్ చేయండి.
అంతా తాత చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఆ, నువ్వనరా,
అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
ఇది నేను చెప్పిన అందరూ సబ్స్క్రైబ్ చేయండి
అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
మా మామ ఛానల్,
మామనా మా మామ ఛానల్
మా మామ ఛానల్
నేనంతా చూడు మా మామ ఛానల్ సబ్స్క్రైబ్
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
Please do watch Srikanth YouTube channel.
Please do watch Srikanth YouTube channel.
Bye friends.
YouTube.
మేము డ్యామ్ చూసేకి వచ్చినాం ఫ్రెండ్స్ అన్లే, మేము డ్యామ్ చూసేకి వచ్చినాం ఫ్రెండ్స్ అన్న.
Hi friends. డాన్స్ కట్టిన
దయచేసి మీరంతా
దయచేసి అంతా
మేము బోట్ ఎక్కేకి వెళ్తున్నాం.
మేము బొత్త ఎక్కిపోతున్నాం.